భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం రెండు వేల ఇరవై మూడు రూపొందించింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ చట్టాలపై హైదరాబాద్ నల్సార్ విశ్వవిద్యాలయం అసిస్టెంట్ ప్రొఫెసర్ చరణ్ తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. కొత్త నేర న్యాయ చట్టాలతో త్వరితగతిన న్యాయం అందుతుందని అన్నారు.
భారతీయ న్యాయ సంహిత, ఈ మూడు చట్టాలు వచ్చాయి. ప్రిడామినెంట్ గా మీరు మేజర్ చేంజెస్ అని చూస్తే ఈ చేంజెస్ లో మరీ పెద్ద చేంజెస్ అన్నది ఏం లేదు. అంటే ఇంప్లిమెంటేషన్ కి వచ్చినప్పుడు మరీ కష్టాలు అన్నట్టు ఎక్కువ ఉండదనే మేము గ్ర- గ్రహిస్తున్నాం రైట్ now. ఎందుకంటే చేంజెస్ అని చూసినప్పుడు మూడు డైరెక్షన్స్ లో చేంజెస్ వచ్చాయి. ఒకటి ఏమైందంటే ఆల్రెడీ ఉన్న సెక్షన్స్ ని ఇప్పుడు కొత్త అమెండ్మెంట్స్ తీసుకుని వచ్చి four ninety eight, four ninety eight A and A B C D అన్న అమెండ్మెంట్స్ ని అన్ని క్లబ్ చేసి ఒకే ఒక సెక్షన్ గా మార్చారు. ఇది first type of changes. Second type of changes ఏం వచ్చాయంటే వేరే వేరే ప్లేసెస్ లో ఉన్న సెక్షన్స్ అన్ని కలిపి తీసుకుని వచ్చి ఒక సెక్షన్ కింద పెట్టారు. For example offences against women and child, ఇంతకు ముందు అది వే- వేరే వేరే ప్లేసెస్ లో ఆ సెక్షన్స్ డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు అన్ని క్లబ్ చేసి ఒక ప్లేస్ లో పెట్టారు. సో ఇది ఈజీగా ఉంటుంది. థర్డ్ చేంజెస్ ఏంటంటే ఆల్రెడీ జూరిస్ప్రూడెన్స్ లో జడ్జెస్ ఇంటర్ప్రిటేషన్ లో చాలా వరకు చట్టంగానే అవి పాటిస్తున్నాం. దాన్ని ఏం చేశారంటే జడ్జి జడ్జ్మెంట్ లో ఉన్న చట్టాన్ని తీసుకుని వచ్చి యాక్ట్ లో పెట్టారు. సో ప్రిడామినెంట్ గా చూస్తే చేంజెస్ అని చూసినప్పుడు ఇంప్లిమెంటేషన్ లో పెద్దగా డిఫికల్టీస్ వస్తాయని మేము అయితే ఎదురు చూడం.